హాయ్ పిల్లలు, మనం ఈరోజు ఎవరు గొప్ప అనే కథను చెప్పుకుందాం. ఈ కథను రాసిన వారు డాక్టర్ ఎం హరికిషన్. ఈ కథను మీకు వినిపిస్తున్న వారు డాక్టర్ కర్నాటి చంద్రమౌళిని. ఒకూర్లో రామయ్య అని ఒకడుండేటోడు. వానికో రోజు ఈ లోకంలో అందరికన్నా ఎవరు గొప్ప అని ఒక అనుమానం వచ్చింది. అనుమానం వచ్చినాక తీర్చుకోవాలి కదా, దాంతో ఎట్లా తెలుసుకోవాలబ్బా అని కనపన్న ప్రతొక్కరిని అడగడం మొదలుపెట్టినాడు. కానీ ఎవరిని అడిగినా నాకు తెలియదంటే నాకు తెలీదు అనేటోళ్లే గాని సమాధానం చెప్పేటోళ్ళు కరువైనారు. ఒకరోజు వాళ్ళ ఊరికి ఒక సాధువు వచ్చినాడు. రామయ్య ఉరుక్కుంటా ఆ సాధువు కాడికి పోయి, సామీ సామీ, ఈ లోకంలో అందరికన్నా గొప్ప ఎవరు అని అడిగినాడు. దానికి ఆ సాధువు చిరునవ్వు నవ్వి జోలెలోంచి ఒక చిన్న దేవుని విగ్రహం తీసి రామయ్యకిచ్చి, చూడు రామయ్య, ఈ లోకంలో దేవుని కంటే గొప్పోడు ఎవ్వడూ లేడు. తీసుకొని పోయి ఈ బొమ్మకు పూజ చేసుకోపో అన్నాడు. రామయ్య అప్పటి నుండి రోజు దేవుని బొమ్మకు పూజ చేసి ప్రసాదం పెట్టి ఆ తర్వాత తాను తినేటోడు. ఒకరోజు ఎప్పటిలాగే ప్రసాదం పెట్టి వెనక్కు తిరగ్గానే దభీమని చప్పుడొచ్చింది. ఏమైందబ్బా అని తిరిగి చూస్తే ఇంకేముంది, ఒక ఎలుక దేవుని బొమ్మను కింద పడేసి ప్రసాదం తింటా ఉంది. అది చూసిన రామయ్య, అరెరే, ఇన్ని రోజులు దేవుడే గొప్పోడనుకొని అనవసరంగా పూజ చేస్తే, కానీ ఆ దేవుడేం గొప్పోడు, ఆ దేవుణ్ణే కింద పడేసిన ఈ ఎలుకనే నిజంగా గొప్పది అనుకొని ఆ రోజు నుండి ఎలుకకు పూజ చేస్తా ప్రసాదం పెట్టడం మొదలుపెట్టినాడు. ఒకరోజు ఎలుకకు ప్రసాదం పెట్టి పూజ చేస్తా ఉంటే ఆ ఎలుకను చూసిన ఒక పిల్లి, అబ్బా ఎన్నాళ్లకు దొరికింది ఇది అనుకుంటా దాన్ని పట్టుకొని గుటుక్కుమనిపిద్దామని ఒక్క దుంకు దుంకింది. అంతే, పిల్లిని చూసిన ఎలుక అద్దిరిపడి కీసు కీసుమనుకుంటా దానికి దొరక్కుండా సర్రన పారిపోయింది. అది చూసిన రామయ్య, అరెరే, ఇన్ని రోజులు ఎలుకే గొప్పదనుకొని అనవసరంగా పూజ చేస్తి, కానీ ఈ ఎలుకేం గొప్పది, దీన్ని ఉరికిచ్చిన పిల్లే నిజంగా గొప్పది అనుకోని ఆ రోజు నుండి పిల్లికి పూజ చేస్తా ప్రసాదం పెట్టడం మొదలుపెట్టినాడు.
ఒకరోజు పిల్లి ప్రసాదం తింటా ఉంటే యాడ్నుంచొచ్చిందో ఒక కుక్క వచ్చి, అబ్బా ఎన్నాళ్లకు కనపడిందిది అనుకుంటా దాన్ని పట్టుకోవడానికి ఒక్క దుంకు దుంకింది. అంతే, పిల్లి అద్దిరిపడి దానికి దొరక్కుండా మ్యావ్ మ్యావ్ అనుకుంటా సర్రున పారిపోయింది. అది చూసిన రామయ్య, అరెరే, ఇన్ని రోజులు పిల్లే గొప్పదనుకొని అనవసరంగా పూజ చేస్తే, కానీ ఈ పిల్లేం గొప్పది, దీన్ని ఉరికిచ్చిన కుక్కే నిజంగా గొప్పది అనుకొని ఆ రోజు నుండి కుక్కకు పూజ చేస్తా ప్రసాదం పెట్టడం మొదలుపెట్టినాడు. ఆ కుక్క రోజు ప్రసాదం మెక్కి మెక్కి బాగా కొవ్వు పట్టింది. ఒకరోజు రామయ్యకు జ్వరం వచ్చి మంచం మీద నుండి లేవలేకపోయినాడు. కుక్కకు రోజు పొద్దున్నే తినడం అలవాటైంది కదా, అందుకని ఇదేందబ్బా నాకింకా ప్రసాదం పెట్టలేదు అనుకుంటా ఇంట్లోకొచ్చి పొయ్యి మీదున్న అన్నం కుండలన్నీ కింద పడేసి నాకడం మొదలుపెట్టింది. అప్పుడే లోపలికొచ్చిన రామయ్య పెండ్లాం పగిలిపోయిన కుండల్ని కుక్కను చూసి, ఓ సిద్దొంగదానా, అన్నం కుండలన్నీ పగలగొడతావా అని మూలనున్న పొరక తీసుకొని దాని కింద మీద వేసి కొట్టింది. ఆ దెబ్బలకది కుయ్ కుయ్యమని అరుస్తా పారిపోయింది. అది చూసిన రామయ్య, అర్రెరే, ఇన్ని రోజులు కుక్కే గొప్పదనుకొని అనవసరంగా పూజ చేస్తే, కానీ ఆ కుక్కేం గొప్పది, దాన్నే కింద మీద వేసి కొట్టిన నా పెండ్లామే నిజంగా గొప్పది అనుకోని ఆ రోజు నుండి పెండ్లానికి పూజ చేస్తా ప్రసాదం పెట్టడం మొదలుపెట్టినాడు. అది చూసి ఆమె, అబ్బా నేనెంత అదృష్టవంతురాలిని, నా మొగుడు నన్నెంత బాగా చూసుకుంటా ఉన్నాడు అని మురిసిపోయింది. ఒకరోజు ఆమె కూర చేస్తా చేస్తా మర్చిపోయి 2 సార్లు కారం వేసింది. రామయ్య నోట్లో ముద్ద పెట్టుకోవడం ఆలస్యం, నోరంతా సుర్రుమనింది. దాంతో వానికి పెండ్లాం మీద చాలా కోపం వచ్చి, ఓ సిద్దొంగదానా, కూరలో ఇంతనా కారమేసేది అని జుట్టు పట్టుకొని దబీ దబీమని 4 గుద్దులు గుద్దినాడు. ఆమె భయంతో వణికిపోతా తప్పైపోయిందని వాని కాళ్ళు పట్టుకొనింది. అంతలో వాడు, అర్రేరే, ఇన్నాళ్ళు నా పెండ్లామే గొప్పదనుకొని అనవసరంగా పూజ చేస్తే, కానీ నా పెండ్లానిదేం గొప్ప, నన్ను చూసి భయంతో గజగజ వణికిపోతా ఉంది, అంటే నేనే అందరికన్నా గొప్పన్నమాట అనుకొని ఆ రోజు నుండి వాడు వేరే వాళ్లకు పూజ చేయడం మానేసి తనకు తానే చేసుకోవడం మొదలుపెట్టినాడు.
కథ నచ్చిందా పిల్లలు? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కథతో మళ్ళీ కలుద్దాం.